Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయాహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఆమేన్. In everything give thanks, for this is the will of God in Christ Jesus concerning you. దేవుని స్తుతించుట ద్వారా గొప్ప ఆశీర్వాదములు. Great blessings come through praising God. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రతి దినము కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తున్న బహుమానమే. ఈ దినమును చూడలేని వారు ఎంతో మంది ఉన్నారు. మనము ఈ దినము ఈ స్థితిలో ఉంటూ సజీవులమై బ్రతుకుచు ఈ భూమిపైన చలిస్తూ ఉన్నామంటే కేవలము దేవుని యొక్క విస్తారమైన మహాకృప మాత్రమే. అట్టి ఉచితమైన మహాకృపతో మనలను జీవింపజేస్తున్న దేవునికి మనము ఎంతో కృతజ్ఞులము. ఈ లోకములో అందరూ మనలను విడిచిపెట్టిన, తల్లి మరిచిన, తండ్రి విడిచిన దేవుడే మనకు తల్లిగా తండ్రిగా ఉంటూ శాశ్వతమైన ప్రేమతో నిత్యము మనలను ప్రేమిస్తూ ప్రతిదినము ఆయన తన విస్తారమైన ప్రేమను, కృపను, దయను మన ఎడల కురిపిస్తూ ఉన్నాడు. మనము పీల్చే గాలి మొదలుకొని ప్రతిదీ కూడా దేవుడు మన ఎడల చూపిస్తున్న ఉచితమైన కృపయే. కొన్ని క్షణాలు మనము గాలిని పీల్చుకోకపోతే మరణావస్థలోకి వెళ్ళిపోయే వాళ్ళము. ఇదే ఆక్సిజన్ను మనము కొనాలంటే ఎంతో ఖర్చు అవుతుంది కదా. ఎటువంటి ఖర్చు లేకుండా ఆయన మనకు ఉచితముగా ఆక్సిజన్ ఇస్తున్నారు. మనము పీల్చే గాలి దేవుడిచ్చిందే కనుక ప్రతి సెకను, ప్రతి నిమిషము కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. Every second, every minute we should offer thanks and praise to God. కోడి తన పిల్లలను తన రెక్కల క్రిందకి ఎలాగైతే చేర్చుకుంటుందో అలాగుననే మన సృష్టికర్త అయిన దేవుడు తన రెక్కల క్రింద తన చేతి నీడలో నిత్యము మనలను భద్రపరుస్తూ ఏ అపాయమును ఏ కీడును రాకుండా మన మార్గములన్నిటిలో దేవుడు మనలను కాపాడుచున్నందుకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము ఆయనను స్తుతించడం ద్వారా మన స్థితిగతులు మార్చివేయబడతాయి.
By praising him we can change our circumstances. స్తుతి ద్వారా జరిగే కార్యములు. నీవు సమస్యలలో ఉన్నావా? నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. దుఃఖములో ఉన్నావా? దేవుని స్తుతించడం ద్వారా నీ దుఃఖము, నిట్టూర్పులు ఎగిరిపోతాయి. నీవు అనారోగ్యముతో ఉన్నావా? నీవు ఆరోగ్యాన్ని పొందుకుంటావు. భారభరితమైన హృదయముతో ఉన్నావా? దేవుడు నీ భారాన్నంతటిని తొలగిస్తారు. నీవు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని స్తుతించట ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. నీ హృదయములో చెప్పలేనంత సంతోషం, సమాధానము కలుగుతుంది. కీర్తన గ్రంథము యాభైవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూస్తే, స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహిమపరుచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరుచుకొనెను. మనము దేవుని స్తుతించడం ద్వారా ఆయన మహిమపరచబడతాడు, మన అవసరములన్నీ తీర్చబడతాయి. మనము ఒక వ్యక్తిని పొగుడుతూ ఉన్నప్పుడు మనకు అడగక ముందే అన్నీ ఇస్తారు. ఎంత ఖర్చైనా కూడా ఇస్తారు కదా. అలాగే మన సృష్టికర్త అయిన దేవుడు మనము అడిగిన వాటికన్నా శ్రేష్టమైనది దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఎప్పుడో తెలుసా? మనము ఆయనను స్తుతించడం ద్వారా, ఆయన నామమును మహిమపరచడం ద్వారా మనము ఏ పని చేసినా ఆయనను స్తుతించాలి. మన నోటన నిత్యము ఆయన స్తుతి ఉండాలి. ఆయన మన ఎడల చేసిన మేలులను తలంచుకుంటూ నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ స్తుతిస్తూ ఉండటం వలన మన కుటుంబ పరిస్థితులు మార్చబడతాయి, మన అవసరములన్నీ తీర్చబడతాయి. నిత్యము ఆయన మనలను కాపాడుతూ ఉంటాడు, రక్షిస్తారు. ఆశీర్వాదములకు కర్త అయిన దేవుడు మనకు ఆశ్రయముగా తోడుగా ఉంటూ గొప్పగా ఉన్నతంగా దేవుడు మనలను ఆశీర్వదిస్తారు, నిన్ను గొప్పగా హెచ్చిస్తారు. ఎంత ఆశ్చర్యమో, ఎంత అద్భుతమో కదా. మనము దేవుని స్తుతించుచు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా ఎన్ని ఆశీర్వాదములు దాగి ఉన్నాయో కదా. ఇన్ని రోజులు మనము దేవునిని స్తుతించకపోవడం వలననే దేవుని యొక్క కార్యాలను, ఆశీర్వాదములను కోల్పోతున్నాము. దేవుడు మన పట్ల చేయుచున్న మేలులు ఎంతో గొప్పవి. మనము ఏమిచ్చినా ఆయన రుణము తీర్చలేము కదా. మన జీవితకాలమంతయు ఆయనను స్తుతించుటయే కదా. ఈ దినము నుంచి మనము నిత్యము ఆయనను స్తుతిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుడు మనకు అనుగ్రహించే గొప్ప మేలులను, ఆశీర్వాదములను పొందుకుందాము. అట్టి కృపాధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
ప్రభు అయిన యేసుక్రీస్తు, నీకు స్తుతులు స్తోత్రములు మా కన్న తండ్రి. నీ ప్రేమ, కృప, దయకు కృతజ్ఞులము. మమ్మను కాపాడి ఆశీర్వదించుము. మా జీవితాలలో నీ చిత్తాన్ని నెరవేర్చుము. మా భారాలు, భయాలన్నిటినీ నీకు అప్పగించుచున్నాము. మమ్మలను, మా కుటుంబాలను కాపాడుము. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. ఆమేన్. Thank you for watching. Praise Lord. God bless you. Please like and share, subscribe for more Bible videos.